నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ గుంటూరు వెస్ట్ రాజకీయాల్లో ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? వైసీపీ అంటారా లేకపోతే టీడీపీ అంటారా?
ప్రధానంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అనేది ఏపీకే హార్ట్ లాంటిది, గుండెకాయ లాంటిది. సో ఇక్కడ గత కొన్ని ఎలక్షన్లు తీసుకుంటే మనం ఎయిటీ ఫోర్ దగ్గర నుండి కానీ అంత ముందు కానీ చూసుకుంటే ఇంతవరకు టీడీపీ వచ్చిన దాఖలాలు అయితే లేదు లేదు. ప్రధానంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అనేది కమ్మ సామాజిక వర్గానికి కంచుకోట లాంటిది. సుమారుగా ముప్పై ఐదు వేల నుండి నలభై వేల ఓట్ బ్యాంక్ అయితే ఉంది. ఈ నలభై వేల ఓట్ బ్యాంక్లో ఒక ఇరవై వేలు మాత్రమే ఓటు పోలైద్ది. సో నెక్స్ట్ ఓటు పోల్ అవ్వదు. అది వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, వామపక్షాలు అవ్వచ్చు, ఏ పార్టీ అయినా సరే అక్కడ కమ్మ సామాజిక వర్గానికి తప్పించి వేరే ఏ కుక్క నిలబెట్టినా, ఏ పంది నిలబెట్టినా వాళ్ళ జెండా కప్పితే ఆటోమేటిక్గా సాలిడ్ ఓట్ బ్యాంక్ అనేది పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేతలకి ఇప్పుడు ప్రస్తుతం చూస్తే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు మొన్న ఏదో గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి జగన్ గారు ఏదో ఏదో ముఖ్యమంత్రి గారు ఏదో ఇన్ఛార్జ్కి ఇచ్చారని చెప్పి విన్నాము, చూస్తున్నాం. ఈ మధ్య ఫ్లెక్స్లు కూడా చూస్తున్నాం. ఓకే, మేడం గారు రావచ్చు, లేకపోతే అయ్యగారు రావచ్చు, ఎవరో ఒకరు రావచ్చు. ఎవరు వచ్చినా ఏది చేసినా కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అనేది ఎవరికైనా సరే టీడీపీకి అనేది అయితే రాదు. ఎందుకు టీడీపీకి రాదంటే ఇక్కడ కులాల వారీగా చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలో చూస్తే ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం ఇక్కడ ఎక్కువగా ఉండిద్ది. అటువంటి కమ్మ సామాజిక వర్గం ఫస్ట్ ఓట్ పోల్ చేయదు. రెండు, టీడీపీలో ఉన్నటువంటి వర్గపోరు, టీడీపీలో ఆ సీటు కోసం ఒక ఆరు ఏడుగురు ఎన్ఆర్ఐలు కానీ ఎవరైనా సరే మొత్తం అక్కడ పోటీ పడతా ఉన్నారు. వీళ్ళల్లో ఉన్న కుమ్ములాట రాజకీయాల్ని ఎదుటి పార్టీ ఏదైనా అవ్వచ్చు, అది వైసీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, అది క్యాష్ చేసుకుంటున్నారు. దానివల్ల రానున్న రోజుల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అది విడదల రజనీ గారు అయితే మాత్రం కన్ఫామ్గా అయితే రారు. ఎందుకు విడదల రజనీ గారు రారంటారంటే ఆ మీద ఉన్నటువంటి ఒక వ్యతిరేకత. ఎందుకంటే గుంటూరు ఆమె వచ్చిన తర్వాత కూడా వేరే వాళ్ళు ఎవరన్నా వెళ్ళి కలవాలి అన్నా లేదన్నా చెయ్యాలి అన్నా కూడా జనం అనుకుంటారు అనమాట. నేనేదో ఆమె గారిని ఎప్పుడు నేను వెళ్ళి మేడం గారిని నేను కలవలేదు, నేను వెళ్ళి ఆమెను చూడలేదు, నాకేం అవసరం రాలా మేడం గారితో. అయితే
కానీ ఈసారి మాత్రం గెలిచే అవకాశం ఉందంటారు
గెలిచే అవకాశం వైసీపీ పార్టీకి అయితే ఉంది, విడదల రజనీ గారికి అయితే లేదు.
వైసీపీ పార్టీ. అంటే పార్టీ అంటే ప్రభుత్వం ఏ ఎవరు నిలబడితే వాళ్ళు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరు నిలబడ్డా గెలవచ్చేమో కానీ విడదల రజనీ గారు నిలబడితే మాత్రం గెలిచే అవకాశాలు తక్కువ అనేది మాత్రం ప్రజల్లో ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఆమె దగ్గర ఒక నలుగురు పియ్యలు ఉంటారంట. ముందు మేడం గారిని కలవాలి అంటే తిరుపతి లెటర్ కోసం వెళ్తే లేదు, అంగన్వాడీలు ఎవరన్నా సరే వెళ్ళి మా సమస్య ఇదమ్మా అని ఎవరన్నా చెప్పుకోవాలన్నా, వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి మంత్రిగా ఉన్నప్పుడు మేడం గారిని కలవాలన్నా కూడా మేడం గారు అందుబాటులో లేరు అంటారంట. ఒక అటెండర్ పోస్టు ఏది ఒక జీజీహెచ్లోనో ఒక జీఎంసీ గుంటూరు మెడికల్ కాలేజీలోనో బయట ఏదన్నా సరే రాష్ట్రంలో సంబంధించి ఎవరన్నా వస్తే కలవాలంటే కనీసం మేడం గారిని ఆరేడు రోజుల నుండి పది రోజులు టైం పట్టింది అనేది నానుడు.
నేనైతే వెళ్ళలేదు, నేను చూడలేదు కాబట్టి చెబుతున్నా. దా ఏదైతే ఆ వ్యతిరేకత ఉందో మేడం గారు అయితే మాత్రం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గెలిచే అవకాశాలు వందకి తొంభై శాతం ఉండకపోవచ్చు అనేది నా అవగాహన మాత్రమే. కానీ గెలవరు అనేది మాత్రం తెలియదు. ఆ నలుగురు పిఎల్ని ఎప్పుడైతే మార్చుకుంటారో, ఏదైతే చేస్తారో మేడం గారు గెలవడానికి హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండిద్ది. రెండు, ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం వెస్ట్ ఏదైతే ఉందో అటు టీడీపీ కానీ ఇది కానీ కమ్మ సామాజిక వర్గం కాకుండా వేరే ఏ సామాజిక వర్గాన్ని నిలబెట్టినా కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశం ఉండిద్ది.
Thank you sir.